అంతర్జాతీయ మోటార్ సైకిల్ మెకానిక్ల దినోత్సవాన్ని Tenali Andhra Paris motor cycle mechanic welfare association ఆధ్వర్యంలో గురువారం వహాబ్ చౌక్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అసోసియేషన్ పతాకాన్ని అసోసియేషన్ అధ్యక్షులు ఎస్కే కరీముల్లా ఆవిష్కరించారు. Motor mechanic ad hoc committee సభ్యులు ఎం వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో మోటార్ సైకిల్ ర్యాలీని నిర్వహించారు. తదుపరి ఐతానగర్లోని నన్నపనేని సరస్వతి సీతారామయ్య హాల్లో జరిగిన సమావేశంలో సీనియర్ మెకానిక్లకు సన్మానం చేశారు. అడ్హాక్ కమిటీ సభ్యులు సంపత్ మాట్లాడుతూ ఎన్నో ఒడిదుడుకులు ఉన్నా అందరూ కలిసి ప్రతి పనిని విజయవంతం చేయాలి అన్నారు. మోటార్ మెకానిక్ల అసోసియేషన్కు ప్రభుత్వం అండగా ఉండాలని ఆయన కోరారు. కార్యక్రమంలో సీనియర్ మెకానిక్లు పి డేవిడ్ గారు మరియు కాసిం, గోపి, రాము, రాజారెడ్డి, జానీ భాషా, ఇబ్రహీం, కరీముల్లా, మాధవ, గౌసు, సీనియర్ నూర్ మేస్త్రి, బీబోస్ మిస్ట్రీ, షోరూమ్ మెకానిక్లు, ఆటోమొబైల్ షాపుల వారు తదితరులు పాల్గొన్నారు.
మెకానిక్ డే ఈరోజు 3వ తారీఖు 7వ నెల 2025న ఈరోజు ప్రపంచ మెకానిక్స్ డే సందర్భంగా మేము ఈరోజు మెకానిక్స్ tenali టౌన్ మొత్తం కలిపి ఈరోజు జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఈరోజు మా యొక్క సమావేశం మా సీనియర్ మేస్త్రులచే అలాగే వారికి గురువులుగా భావించి మేము సన్మానం చేసుకోవటానికి నిర్ణయించుకున్నాము. ఈరోజు ఆ సమావేశంలో గురువులు ఇచ్చే సలహాలు సూచనలు తీసుకొని ముందు టెక్నాలజీని బట్టి వారి దగ్గర సలహాలతో పాటు మేము అది సదా పాటిస్తామని ఆశిస్తూ ఉన్నాం.
తెనాలిలోన Andhra Paris motor cycle mechanic welfare association ఆధ్వర్యంలో మోటార్ సైకిల్స్ ర్యాలీ ఏర్పాటు చేయడం, ర్యాలీ తదుపరి ఐతానగర్లో ఉన్న శ్రీ సర్వతి నన్నపనేని సీతారామమ్మ కళ్యాణ మండపంలో సమావేశం ఏర్పాటు చేయడం, సమావేశంలో గురువుల్ని గౌరవించుకోవడం, సందేశాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజున అందరి ఇళ్లలో కూడా మోటార్ వెహికల్ అనేది కామన్ అయిపోయింది. అలాంటి వెహికల్ తయారు చేయడానికి ప్రథముడైన గాగ్లెట్ మైకేల్ వారికి మేము ఒకసారి స్మరించుకుంటూ మాకు ఇలాంటి అవకాశం కల్పించిన వారికి మా అసోసియేషన్ తరఫున వారికి అభినందనలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం వస్తుంది. ఇది ప్రతి సంవత్సరం కూడా జూలై 3వ తారీఖున జరుగుతుంది. ఈ